మీకు తెలుసా, ఇప్పుడు సైబర్ మోసాలు కొత్త దారిలో వస్తున్నాయి, స్టెగనోగ్రఫీ అనే మార్గంలో. మీ ఫోన్కు వచ్చిన ఒక అందమైన ఫోటో చూసి హాయిగా డౌన్లోడ్ చేసుకుంటున్నారా? మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా ఫార్వర్డ్ చేస్తున్నారా? ఒక్క క్షణం ఆగండి. ఆ ఫోటోలో ఒక డేంజరస్ బైనరీ కోడ్ దాగి ఉండొచ్చు. స్టెగనోగ్రఫీ అంటే ఫోటో, వీడియోలలో మాల్వేర్ ని కనపడకుండా దాచి ఉంచడం. ఒక్క క్లిక్ తో మీ ఫోన్లోకి హ్యాకర్ల ప్రవేశం. మీ బ్యాంక్ వివరాలు, ఓటీపీలు, వ్యక్తిగత సమాచారం అన్ని మోసగాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. అందుకే జాగ్రత్త. తెలియని ఫోటోలు, లింకులు ఓపెన్ చేయవద్దు. ఎప్పుడూ యాంటీవైరస్ ని అప్డేట్ చేసి ఉంచండి. సోషల్ మీడియాలో మెసేజ్ వస్తే డబుల్ చెక్ చేయండి. మీ ఫోన్లో ఆటో డౌన్లోడ్ ని డిజేబుల్ చేయండి. ఒక్క క్లిక్ మిమ్ములను, మీ డేటాని ముప్పులోకి నెట్టొచ్చు. మీకు అనుమానాస్పద మెసేజ్ వచ్చిందా? వెంటనే ఫిర్యాదు చేయండి. సైబర్ మోసాలపై అవగాహన పెంచుకోండి. ఇతరులకు చెప్పండి. సదా మీ సేవలో మీ రాచకొండ పోలీస్.